మేషరాశి వారు క్రితం మాసంతో పోలిస్తే కొద్దిపాటి జాగ్రత్తను వహించవలసినటువంటి ఆవశ్యకత కనబడుతున్నది. అనుకోనటువంటి ఖర్చులు, అందులో దుబారా ఖర్చులు, కొన్ని మీ అంతట మీరు తీసుకుని తెచ్చుకునేటువంటి ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. కొద్దిగా రుణం తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అది తీర్చగలిగేటువంటి సమయం కూడా వచ్చేస్తుంది. అందులో మీరు అధైర్యం అక్కర్లేదు. కార్యాలయాలలో కానీ, గృహంలో కానీ, బంధువులలో కానీ స్త్రీ మూలక వ్యవహారాలలో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. స్త్రీ మూలకమైనటువంటి కొన్ని అవరోధాలు, కొన్ని ప్రతిబంధకాల వలన అనవసరమైనటువంటి మాటలు పడే ప్రమాదం కూడా గోచరిస్తోంది. షేర్లలో పెట్టేటువంటి ధనము కానీ, భూ సంబంధమైనటువంటి వ్యాపారాలలో కానీ కొంత నత్త నడక ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మాతృవంశము నుంచి కొద్దిపాటి ప్రతిబంధకాలు ఎదురవుతాయి. కాబట్టి తల్లి వర్గీయులతో వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రయాణాలలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి కొంచెం సమయం అనుకూలంగానే నడుస్తోంది. రాజకీయ నాయకులకి కొంత ప్రతికూల సమయం నడుస్తోంది. జాగ్రత్తగా ఉండాలి. మీ మాట చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ప్రసంగాలు చేసేటప్పుడు మీ మాటల మీద ప్రభావం, మీ మాటల యొక్క ప్రభావం మీ మీద పడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. కళారంగాలలో ఉండేటువంటి వారికి అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దేనికి లోటు లేకపోయినా అద్భుతమని చెప్పుకునేటందుకు ఇంకా సమయం పడుతుంది కొంచెం. ప్రభుత్వ కార్యాలయాలలో పనిచేసేటువంటి వాళ్ళు కొద్ది పై అధికారుల యొక్క విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అంటే ఏమైనా చూసుకున్నా ఈ మాసము కొంచెము జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యాలి. ఏ నిర్ణయాలు తీసుకున్నా ఇద్దరు ముగ్గురితో సంప్రదించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఈ రాశివారు ఖచ్చితముగా ప్రతి శనివారము నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించటం, అదే విధముగా ఆదివారం నాడు ఒక్క ఆదివారమైనా సరే సుబ్రహ్మణ్యేశ్వరుడికి క్షీరాభిషేకం చేయించటం వలన అటు ఉద్యోగము, ఇటు ఆరోగ్యము, ఇటు మీ పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి ప్రతికూలతను అధిగమించగలిగేటువంటి పరిస్థితిని మీరు పొందగలుగుతారు. అవకాశం ఉన్నవారు ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి వారికి 16 ప్రదక్షిణలు చేసుకోవడం అనేటువంటిది విశేషంగా చెప్పదగినటువంటి సూచన. ఎక్కడైనా మీ దగ్గరలో ఏదైనా ఆలయంలో చండీ హోమం కానీ ఏదైనా రుద్రహోమం కానీ జరిగితే వెళ్ళి అందులో భాగస్వామ్యం తీసుకోవడం అనేటువంటిది మీకు మరింత శక్తిని, మరింత శుభ ఫలితాన్ని ఇస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు చక్కటి ఆనందదాయకమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి మంచి భవిష్యత్తును పొందాలి అని ఆశిస్తూ